హలో అండి, welcome back to my channel It's Me Teju's World. ఇదైతే పార్ట్ టూ వీడియో అనమాట. నేను చెప్పిన సెకండ్ టెంపుల్ అయితే ఇదే. ఇదైతే నాకు చాలా ఫేవరెట్ టెంపుల్, ఎందుకంటే ఇక్కడ నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఇదైతే నేను ఫస్ట్ నుంచి వెళ్తున్న టెంపుల్ అనమాట. అండ్ ఇక్కడ పూజారి అంకుల్ అయితే చాలా బాగా పూజలు చేస్తారు. ఎవరినైనా కానీ నవ్వుకుంటూ రిసీవ్ చేసుకుంటారు. అందరితో చాలా చక్కగా మాట్లాడతారు. ఏమైనా స్పెషల్ పూజలు చేయాలన్నా కానీ చాలా ఓపికగా అయితే చేస్తారు. అది నాకు చాలా బాగా నచ్చుతుంది. మేము వెళ్ళేలోపు గుడి అయితే క్లోజ్ చేసి ఉందన్నమాట. ఇంకా నేను బయటనే పూజ చేసుకొని దండం అయితే పెట్టుకున్నాను. వినాయక చవితి కదా, అందుకని పూజలు చేయడానికి అయితే వెళ్ళారంట, అందుకని తొందరగా క్లోజ్ చేశారు. అండ్ ఒకసారి మీరు గుడి మొత్తం చూసుకోండి, ఎంత గ్రీనరీగా చాలా ప్రశాంతంగా ఉంది కదా. ఈ గుడి వెనకాల పూజారి అంకుల్ వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది. చాలా డేస్ అవుతుంది కదా అని చెప్పేసి ఆంటీని పలకరిద్దామని చెప్పేసి అయితే వెళ్ళాను. మా ఇంటికి వచ్చిన ప్రతిసారి ఈ శివాలయాలకైతే తప్పకుండా వెళ్తాను. పూజారి అంకుల్ వాళ్ళ ఇంటికి కూడా ఖచ్చితంగా వెళ్తాను. అండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆంటీ అయితే దర్శనం చేసుకొని వెళ్ళండి అని చెప్పేసి అయితే ఓపెన్ చేశారనమాట. డోర్స్ ఓపెన్ చేయగానే గణపతి దర్శనం ఇచ్చాడు. తర్వాత శివయ్యని కూడా దర్శించుకొని దండం అయితే పెట్టేసుకున్నాను. రెండు గుళ్ళలో శివ దర్శనాలు అయితే చాలా బాగా జరిగాయి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి.